ఏం చేస్తున్నావు చిన్న?
చీరలో జాకెట్ కట్ చేస్తున్నానండి. ఒకసారి పట్టుకుంటారా? ఇలాగా కటింగ్ చేసేస్తాను.
ఎంత ఎత్తున్నావు?
మీటర్ తీసేసాను, అంటే బ్లౌజ్ పీస్ వచ్చి
ఈ జాకెట్ చిన్నదే కదా, ఎనభై పాయింట్లు సరిపోద్ది కదా.
ఎనభై పాయింట్లు సరిపోతుంది. మరి పైపింగ్ వేయాలి కదా, అందుకని చెప్పి ఇంకొక ఇరవై పాయింట్లు ఎక్స్ట్రా తీస్తున్నాను చీరలోదే. మళ్ళీ మనకి బయట కలర్ దొరకదు కదా, మన దగ్గరేమో ఈ కలర్స్ ఉండవు, అందుకని చెప్పి ఇందులోదే కటింగ్ చేసేస్తున్నాను.
మరి అలాగైతే శారీ తగ్గిద్దేమో కదా, చీర తగ్గిద్దేమో.
శారీ తగ్గుద్దా?
కొలిసావా ఒకసారి చూసావా?
తగ్గుతుంది. మరి మనం ఏం చేస్తాం,
సేమ్ కలర్ వేసేయమన్నారా కస్టమర్?
సేమ్ కలర్ ఏమన్నారు. మరి మా మన దగ్గర క్లాత్ లేదు కదా, మన దగ్గర పైపింగ్ క్లాత్ లేదు, పైపింగ్ ఎలా వేస్తాం?
ఓకే
చీరలోదే కటింగ్ చేసేసి వేసేయాలన్నమాట.
ఓకే
అందుకని చెప్పి ఇరవై పాయింట్లు ఎక్స్ట్రా తీస్తున్నాను.
ఓకే.
అందరూ ఇలాగే కదండి ఆలోచిస్తారు. హాయ్ అండి, welcome back to our channel Nihal ladies fashion. నేను మీ దివ్య. ఈరోజు టాపిక్ ఏంటి అనేసి అంటే, అసలు మనం పైపింగ్ వేయాలి అనేసి అంటే ఏ క్లాత్ పర్ఫెక్ట్గా ఉంటుంది అని చెప్పి నేను ఈరోజు చెప్తాను. అలాగే చాలామంది కూడా ఏం చేస్తారంటే శారీలో బ్లౌజ్ బ్లౌజ్ పీస్ కటింగ్ చేస్తారు కదా, దాంతోపాటు మనకి పైపింగ్ కూడా కావాలని చెప్పి ఇంకొక ట్వంటీ పాయింట్స్ ఎక్స్ట్రా కటింగ్ చేసేస్తూ ఉంటారండి. అలా కటింగ్ చేయడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తాయన్నమాట. ఎందుకు కటింగ్ చేయకూడదు, ఏంటి అసలు మనం ఏ క్లాత్ వాడితే మనకి కస్టమర్స్ అనేది ఎక్కువ పెరుగుతూ ఉంటారనేది ఈ వీడియోలో నేను డిస్కస్ చేస్తాను. సో కాబట్టి ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళు కంపల్సరీగా చివరి వరకు చూడండి. కొత్తగా ఎవరైనా కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకోండి నేను పెట్టిన ప్రతిసారి కూడా వీడియో మీ వరకు వస్తుంది అనమాట. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది నలుగురికి సజెషన్లోకి వెళ్తుందండి, నలుగురికి ఎక్కువ రీచ్ అవుతుంది అనమాట. ఇంకా మంచి మంచి టాపిక్స్ అనేవి నేను మీతో షేర్ చేస్తూనే ఉంటాను, ఓకేనండి. అయితే ఎవరైనా ఇప్పుడు ఈ వీడియో అనేది ఎందుకు చేస్తున్నాను అనేసి అంటే, చాలామంది ఏం చేస్తారంటే కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, కస్టమర్స్వి బయట కస్టమర్స్వి కుడతా ఉంటారు. వాళ్ళ దగ్గర పైపింగ్ క్లాత్ లేక శారీలో పీస్ అనేది కటింగ్ చేసేస్తూ ఉంటారనమాట. అంటే ట్వంటీ పాయింట్స్ అనేవి కటింగ్ చేస్తూ ఉంటారు. ఒకవేళ కొంతమంది తగ్గించి కటింగ్ చేయొచ్చు, కొంతమంది ఇంకా కొంచెం ఎక్కువ కటింగ్ చేయొచ్చు అండి. అలా కటింగ్ చేయడం వల్ల శారీ అనేది చాలా తగ్గిపోతుంది అనమాట. కుర్చీలు కూడా తక్కువ వస్తాయి. కుర్చీలు తక్కువ వచ్చినాయి అనుకోండి, శారీ అయితే కట్టుకున్న వాళ్ళకి బాగోదు కదా, మీరు ఎంత పైపింగ్ వేసి కుట్టినా కూడాను. మీరు అసలు అలాంటివి ఎప్పుడు చేయకూడదండి. ఒకవేళ మీరు ఇంకా ముందుకు వెళ్ళి సక్సెస్ అవ్వాలి, ఈ టైలరింగ్లో బాగా సక్సెస్ అవ్వాలి, మీకు ఎక్కువ కస్టమర్స్ రావాలి అంటే కనుక ఇలాంటివి మాత్రం అస్సలు చేయకండి. శారీలోని బ్లౌజ్ శారీలో ఉన్న క్లాత్ని కటింగ్ చేసి మీరు పైపింగ్ అయితే అస్సలు యూజ్ చేయొద్దు. అది శారీ తగ్గిపోతుంది, మెయిన్ కస్టమర్కి నచ్చదు. రెండోది ఏంటి అనేసి అంటే మీరు పైపింగ్ వేసినప్పుడు పైపింగ్ అనేది చా నీట్గా రాదనమాట. ఎందుకంటే క్లాత్ జాయింట్లు అనేవి చాలా ఎక్కువ వచ్చేస్తాయి కదా, జాయింట్లు ఎక్కువ వచ్చేసి మీరు పైపింగ్ వేసినప్పుడు కొంతమంది అయితే స్ట్రైట్ క్లాత్ తీసేసి పైపింగ్ వేస్తూ ఉంటారు. స్ట్రైట్ క్లాత్ తీసి పైపింగ్ వేశారనుకో రౌండ్ తిప్పేటప్పుడు అనమాట, మీరు ఎంత తాడు పెట్టి పైపింగ్ వేసినా కూడా రౌండ్ తిప్పినప్పుడు అది వెనకాల బ్యాక్ సైడ్ అనేది లోపల లైనింగ్ సైడ్ అనేది చాలా చిరాగ్గా ఉంటుంది అనమాట, నీట్గా కనిపించదు. అందుకని చెప్పి మీరు ఎప్పుడు కూడా శారీలో క్లాత్ అయితే అసలు కటింగ్ చేయకండి, ఎందుకంటే అది కస్ట్ మనకి మంచిది కాదు, కస్టమర్ కూడా ఇష్టపడరు కదా, హ్యాపీగా ఫీల్ అవ్వరు మీరు అలా కటింగ్ చేసేసారు అనేసి అంటే. అంటే వాళ్ళు ఇచ్చిన అమౌంట్ మీకు సరిపోలేదు అనేసి అంటే ఇంకా రేట్ అది పెంచండి, ఖచ్చితంగా మీరు మాట్లాడాలన్నమాట. ఇలా మేము పైపింగ్ క్లాత్ తీసుకొచ్చుకుంటాము ఇలాగా, లేదంటే థ్రెడ్ థ్రెడ్ అనేది కొనుక్కొచ్చుకుంటాము, వీటన్నిటికీ మాకు అమౌంట్ అవుతుంది కాబట్టి కంపల్సరీగా మీరు అమౌంట్ ఎక్కువ ఇవ్వాలి అని చెప్పి మీరు అడగాలి తప్ప శారీలో బ్లౌజ్ శారీలో క్లాత్ అయితే కటింగ్ చేయకూడదు అనమాట. మీకు పైపింగ్ తెచ్చుకోవడానికి పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదండి. పైపింగ్ క్లాత్లు బయట కంపల్సరీగా దొరుకుతాయి, మ్యాచింగ్ సెంటర్లో దొరుకుతాయి. ఇదిగో చూసారు కదా, ఇవన్నీ కూడానండి మొత్తం అన్నీ కూడా తానులో తీసుకొచ్చుకున్నాను అనమాట. అంటే నాది రన్నింగ్ షాప్ కాబట్టి నేను తానులో తీసుకొచ్చుకున్నాను. స్టార్టింగ్లో నేను కూడా మీటర్ మీటర్ తీసుకొచ్చుకునేదాన్ని అండి, మీకు చూపించడం కోసం చూపిస్తున్నాను. ఇది సిల్వర్ అనమాట. సిల్వర్ ఇవన్నీ కూడా గోల్డ్ కలర్ షేడ్స్ చూసారా, ప్రతిదీ గోల్డ్ కలర్ షేడ్ ఉంటుందండి. ఇది ఇదైతే కాపర్ అనమాట. కాపర్లో కూడా షేడ్స్ ఉంటాయి, థిక్ కలర్స్ ఉంటాయి. మీరు అన్నీ కూడా ప్రతిదీ ఒక్కొక్క మీటర్ తీసుకొచ్చుకున్నారనుకోండి, అంటే ఈ గోల్డ్కి సంబంధించి కానీ సిల్వర్ కానీ కాపర్ కానీ ఒక్కొక్క వన్ మీటర్ తీసుకొచ్చుకున్నారంటే మ్యాక్సిమం అన్ని శారీస్కి కూడా కవర్ చేసేయచ్చు అనమాట. ఇలా తీసుకొచ్చుకోండి ఎప్పుడైనా కూడా, ఎందుకంటే శారీలో మాత్రం ఎప్పుడు కటింగ్ చేయొద్దు, అది మంచి పద్ధతి కాదు. ఇంకా మీకు ఒకవేళ ఈ కలర్స్ గోల్డ్ అనేవి కాకుండా వేరే కలర్స్ వేయాల్సి వచ్చింది అనుకోండి, శారీలో కలర్స్ ఏదైనా వేయాల్సి వచ్చినప్పుడు మీకు తక్కువ కాస్ట్లో ఎలా దొరుకుతుంది, అసలు ఎలా తెచ్చుకోవచ్చు అనేది కూడా నేను చూపిస్తాను ఇప్పుడు. అయితే మీకు ఇప్పుడు కలర్స్ గురించి చెప్తున్నాను కదా, కలర్స్ వచ్చేసరికి ఇదిగోండి, ఇదైతే జాస్మిన్ పట్టు అనమాట. ఇందులోనే ఇది క్వాలిటీ ఎక్కువ అండి, ఇందులోనే క్వాలిటీ తక్కువ ఉంటాయి. ఇవి థర్టీ రూపీస్ నుంచి కూడా మనకు దొరుకుతాయి అనమాట. మీటర్ వచ్చేసి ఒక వన్ మీటర్ తెచ్చుకున్నారు అంటే మీకు ఏడెనిమిది బ్లౌజులకు కంపల్సరీగా వచ్చేస్తుంది. ఇలా ఈ ఇది కూడా బాగుంటుంది అనమాట పైపింగ్ అది వేయడానికి. లేదంటే ఇదిగోండి, ఇది గార్డెన్ సిల్క్ టైప్లోకి వస్తుంది అనమాట. సాటిన్ క్రేఫే కానీ గా కొంచెం గార్డెన్ సిల్క్ టైప్లోకి వస్తుంది. ఇవి కూడా దొరుకుతాయండి, మ్యాచింగ్ సెంటర్లో ఉంటుంది. ఒక్కొక్క వన్ మీటర్ ఇమ్మంటే ఇస్తారండి. ఇది సిక్స్టీ రూపీస్ నుంచి అలా స్టార్ట్ అవుతుంది అనమాట. కాస్ట్ అంతా కూడా మీకు హండ్రెడ్ రూపీస్ బిలోలోనే ఉంటాయండి, అంతకన్నా ఎక్కువైతే ఉండవు. ఒక్కొక్క వన్ మీటర్ తెచ్చుకుంటే సరిపోతుంది. ఇదైతే క్రేఫ్ అనమాట. ఓకేనా? ఇలాంటి క్లాత్లు తీసుకొచ్చుకోవాలండి మీరు. పైపింగ్కి ఏదైనా కావాలి అనుకున్నప్పుడు మీకు అన్ని కలర్స్ ఒకసారి తీసుకొచ్చేసుకున్నారనుకో మీకు ఇబ్బంది ఉండదు కదా. ఒకసారి మీరు మ్యాచింగ్ సెంటర్కి వెళ్ళి ప్రతి క్లాత్ కూడా అన్ని కలర్స్ తీసుకొచ్చుకోండి. ఎంత మనం కనీసం మనం స్టిచ్చింగ్ చేసే దాంట్లో ఒక టెన్ పర్సెంట్ అయినా కంపల్సరీగా పెట్టుబడి పెట్టుకున్నాము అనేసి అంటే మనకి అది డెవలప్ అవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ టైం మీరు అంటే కస్టమర్కి నచ్చుతుంది, కస్టమర్స్ కూడా ఎక్కువ మంది పలానా చోట బాగా కుడుతున్నారు, పలానా చోట మంచి పైపింగ్ వేస్తున్నారు, మంచి క్లాత్ వేస్తున్నారు అని చెప్పి వేరే వాళ్ళకి చెప్తారు. మీ దగ్గరికి కస్టమర్స్ కూడా బాగా వస్తారనమాట. అది నాకేమో నాకెందుకులే నేను పైపింగ్ వేసేస్తాను, తర్వాత బ్లా శారీ ఏమైపోతే మనకెందుకు అని చెప్పి మీరు కటింగ్ చేసేసారనుకోండి, తర్వాత కస్టమర్ ఇబ్బంది పడతారు కదా. క్లాత్ సరిపోకపోతే వాళ్ళు మళ్ళీ జాయింట్ వేసుకుంటారు, తిట్టుకుంటారనమాట, మనల్ని తిట్టుకుంటారు, పలానా ఆవిడకి ఇచ్చాను బ్లౌజు ఇలా చేసింది అని చెప్పి. అవన్నీ ఆ మాటలన్నీ మనకి రాకోకుండా ఉండాలి అంటే మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇవి చాలా అంటే పెద్ద పెట్టుబడి ఎక్కువేం అయ్యేది కాదు. ఒక్కొక్క వన్ మీటర్ అంటే మీకు పెద్ద పెట్టుబడి ఏం అవ్వదు. ఒక థౌజండ్ రూపీస్ పెట్టుకున్నారు అంటే మొత్తం మ్యాక్సిమం క్లాత్లన్నీ కూడా వచ్చేస్తాయి అన్నమాట. అలా తెచ్చుకోండి, తెచ్చుకుని మీరు పైపింగ్ అనేది వేసుకోండి, ఇంకా సక్సెస్ అవుతారు. అంటే ఈవిడ ఎలా చెప్పిందని అని అనుకోకండి, ఎందుకంటే మీరు నీట్గా కుట్టి సక్సెస్ అవ్వాలి అంటే కనుక ఇలాంటి టిప్స్ అనేవి కంపల్సరీగా పాటించాలన్నమాట. అన్ ఓకేనా? మీకు ఎవరికైనా బాధ అనిపిస్తే మాత్రం ఫీల్ అవ్వకండి, నేను రియల్గా ఉన్నది మాత్రం చెప్ షేర్ చేశాను మీతోటి. అలాగే ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ మీకు షేర్ చేస్తూనే ఉంటాను. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఓకేనా? Thank you.